హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ. మంచి గ్రేవీతో స్పైసీగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్నంలోకైనా చపాతీకైనా దేనికైనా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం గ్రేవీ కోసం మసాలాని తయారు చేసుకోవాలి. ఒక్క స్పూన్ వరకు ధనియాలు, ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కను కూడాను కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా, లవంగాలు, చెక్క, యాలక్కాయలు అన్నీ కూడాను వేసేసుకోవాలి. ఒక 10 వరకు జీడిపప్పులు వేసి ఒక ఆనియను, ఒక టమాటాను కూడాను కట్ చేసి వేసుకుని పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ తీసుకుని బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఫ్రై చేసి కర్రీ తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి చికెన్ అంతా కూడాను ఈ విధంగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితే మనకి కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతా కూడాను ఒకసారి కలిపి ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ మసాలా అంతా కూడాను మనకి చికెన్ పట్టేలా కలుపుకొని పట్టించుకోవాలి. చికెన్కి అంత మసాలా పట్టేలా కలుపుకోవాలి. ఈ విధంగా మనకి చికెన్ ఫ్రై అయ్యి అలాగే మసాలా కూడాను బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన లేకుండా ఫ్రై అయిన తర్వాతను ఒకసారి కలిపి ఇప్పుడు మనము తగినంత సాల్ట్ని వేసుకోవాలి. పసుపు, కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. 2 స్పూన్ల వరకు కారం, అలాగే గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఈ మసాలా అన్నీ కూడాను వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిపి ఈ చికెన్కి అంతా బాగా పట్టించుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటేనే మసాలా అంతా పెట్టి చికెన్కి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలుపుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. నీరు వేసి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి.
ఈ విధంగా మధ్యలో ఒకసారి కలుపుకుంటూ చూసుకుని మనకి సాల్ట్ కానీ ఏమైనా తక్కువ అనిపించినా వేసుకోవచ్చు. ఈ విధంగా కర్రీ అంతా దగ్గర కావాలి. మనకి ఆయిల్ కొంచెం పైకి వచ్చి గ్రేవీ కూడా కొంచెం దగ్గరికి అయ్యి చికెన్ కూడా బాగా ఉడికిన తర్వాతను ఒకసారి కలుపుకొని మనం టేస్ట్ని చూసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనము చికెన్ కర్రీని తయారు చేసుకుంటే అన్నంలోకైనా చపాతీ, రోటీస్లోకి దేనిలోకైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.